జిల్లాల పునర్విభజనపై రేపు ఏపీ మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కానుంది. రేపు మధ్యాహ్నం ఏపీ సచివాలయంలో భేటీ కానుంది కేబినెట్ సబ్ కమిటీ. కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు, గ్రామాల పేర్ల మార్పులపై కీలకంగా చర్చించనున్నారు. ఈ నెల పదిన జరిగే కేబినెట్ సమావేశంలో జిల్లాల పునర్విభజనపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రికి కేబినెట్ సబ్ కమిటీ జిల్లాల పునర్విభజనపై రిపోర్ట్ అందజేసింది. అందులో ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. చింతూరు, రంపచోడవరం డివిజన్లను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, ప్రస్తుతం పోలవరం నియోజకవర్గం పరిధిలోకి వెళ్లిన పునరావాసులతో పాటు ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించారు. జిల్లాల పునర్విభజనపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంలో మంత్రులు సత్యప్రసాద్, నారాయణ, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు సభ్యులుగా ఉన్నారు.